కూరగాయలు ఏమన్నా ఎక్కువైనా అంటావా సాంబార్లో?
నువ్వు ఎప్పుడు చేసేది అంతే కదా, కూరగాయలు ఎక్కువ సాంబార్ తక్కువ.
హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితికి రకరకాల పిండి వంటలు చేసుకొని ఫుల్గా లాగించేస్తుంటారు కదా. మీ ఇంట్లో ఏం చేశారో చూశారు. ఇప్పుడు మా ఇంట్లో మేం పూజ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోకి ఒక లైక్ కొట్టేసి వీడియోని పూర్తి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. పొద్దున్నే మన వీడియోనే పెట్టుకొని టీవీలో చూస్తూ ఉన్నారు వీళ్ళు ముగ్గురు. స్నానం చేయండి అంటే ఒక్కరు కూడా స్నానం చేయట్లే.
ఈరోజు ఇండక్షన్ స్టవ్ కూడా పెడదాం అనుకుంటున్నా. ఎందుకనంటే యాక్చువల్గా ఈ రైస్ కుక్కర్ అనేది కొంచెం రిపేర్ ఉంది. ఒక్క రెండు స్టవ్ల మీద అన్ని వంటలు పూర్తి చేయాలంటే కష్టం కాబట్టి ఇవి రెండు ఇట్లా వాడుతున్నాను. ప్రజెంట్ అయితే నీళ్ళు పెట్టేస్తే వాళ్ళిద్దరు ముగ్గురు స్నానం చేసేయాలి.
ముందు పెద్ద పెద్దగా చేసేద్దామని పప్పు అయితే ఇండక్షన్ స్టవ్ మీద పెట్టేశానండి. ఈ కుక్కర్ అయితే దీని మీద కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. అండ్ పొయ్యి మీద వచ్చేసి పాయసం పెట్టాను. ఉడకడానికి చాలా టైం పడుతుంది అనమాట. దీనికి కొంచెం సేపు ఉడికించిన తర్వాత మళ్ళా విజిల్ యాడ్ చేస్తాను. చాలా సింపుల్ అండి. పైన పేపర్ కూడా ఎందుకు వేసానంటే పొంగినప్పుడు మళ్ళీ వాటర్ అంతా కూడా దాని మీద పడకుండా మళ్ళీ స్టవ్ పాడైపోకూడదు కదా, అందుకని.
పెట్టాను కదా, అది వర్కౌట్ అవ్వాల, పొంగిపోయింది పక్కకి. అందుకని ఇంకెందుకని చెప్పేసి మొత్తం అంతా తీసేసి ఇదో ఒకటే పెట్టేసాను. ఇప్పుడే పాయసంలో సేమియా అయితే వేసేసాను.
సబ్బియ్యము చాలా లేటుగా ఉడుకుతుంది కాబట్టి ముందుగా స్టవ్ మీద పాయసం అయితే పెట్టేశాను. ఒకే కుక్కర్లో రెండు పప్పులు పెడితే అది పొర్లిపోయింది పక్కకి, అందుకని ముద్దపప్పు తీసుకొని వచ్చి గ్యాస్ మీద పెట్టేశాను. సాంబార్ పప్పు మాత్రం దాని మీదే ఉడుకుతూ ఉంది. తర్వాత జీడిపప్పులు అవన్నీ వేయించేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని అన్ని పప్పులన్నీ నానబెట్టేస్తున్నాను. ఈ లోపల అవి ఉడికేటప్పటికి మనం ఏంటంటే వీళ్ళైతే ఇంకా స్నానాలు అయితే చేయలేదు. నేను గుమ్మాలకి కట్టేదానికి దండలు గుచ్చుతూ ఉన్నాను అనమాట. ఈ దండలు గుచ్చేసి పక్కన పెట్టేస్తే తర్వాత సాంబార్కి కావాల్సినవన్నీ చేసేసుకోవచ్చు. రెండు స్టవ్ల మీద అన్నీ పెట్టాలని అంటే కష్టం కొన్ని కొన్ని, అందుకనే గబగబా ఆ పని ఈ పని అన్నీ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారులేండి, మా హస్బెండ్ చేయకుండా అయితే అస్సలు ఉండరు. పండగ కదా, పూజ పనంతా మా హస్బెండ్ అనమాట. మిగతా వంట కార్యక్రమాలన్నీ నేను చూసుకుంటాను. మధ్య మధ్యలో పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో చేయలేదండి. బ్రేక్ఫాస్ట్ కానీ పెట్టామనుకోండి మళ్ళీ దానికి కొంచెం సేపు టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఏం చేశానంటే బయట నుంచి పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ తెప్పించేసాము. మేమిద్దరం ఈరోజు ఫాస్టింగే. ఇప్పుడు సాంబార్కి కావాల్సిన కూరగాయలన్నీ కూడా తరుక్కుంటున్నాను. ఇంకా
ఏరియా స్నానం చేసిన తర్వాత
ఏది రిమోటా?
ఈ ఉండ్రాళ్ళు, ఇవి కుడుములు, అండ్ ఇది వచ్చి మోదక్కలు చేస్తున్నా ఇప్పుడు.
నీది అదిగో ఆడుందిలే.
పిండి
దాని.
గణపయ్యకి బాగా ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, కొబ్బరి ముక్కలేసి బాగా చేశానన్నమాట. నాకైతే చాలా నోరు ఊరిపోతుంది, పొగలు కక్కేస్తున్నాయి. ఈ లోపల ఏమేమి చేశానంటే రైస్ అయిపోయింది, తర్వాత లెమన్ రైస్ అయిపోయింది, గుగ్గుళ్ళు ఉడకబెట్టేసి వాటిని కూడా పోపు పెట్టేశాను. తర్వాత సాంబార్ అయిపోయింది, తర్వాత పాయసం అయిపోయింది, ముద్దపప్పు అయిపోయింది. ఈ లోపల ఇంకేమున్నాయంటే వడలు అండ్ పప్పు సుక్కీలు, ఇవి రెండు మాత్రమే ఉన్నాయండి. మిగతావన్నీ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇది వేస్తే ఒక పని అయిపోతుంది.
తాంబూలానికి పిలిచారు. ఇప్పుడైతే ఒకరు తాంబూలానికి పిలిచారనమాట. ఫ్యాన్ సౌండ్కి ఏం వినిపించదు. ఇప్పుడైతే ఒకరు తాంబూలానికి పిలిచారు. సో మనము ఈ డ్రెస్ వెళ్తే బాగుండదు కదా, సో ఇప్పుడు శారీ కట్టుకుందాం. మనకి వినాయక చవితికి శారీ, అమ్మ పెట్టిన శారీ అనమాట. బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్నాను, పెద్దగా మోడర్న్ ఏం లేదులేండి, నార్మల్ బ్లౌజే. సో ఇప్పుడు శారీ కట్టుకొని రెడీ అవ్వాలి.
పక్కింటి వాళ్ళు ఏదో హోమం చేశారంట. సో అందుకని కొంతమందిని పిలిచి తాంబూలం ఇవ్వాలి అని చెప్పేస్తే అక్కడికి వెళ్ళి తాంబూలం తీసుకొని వెంటనే వచ్చేసాను. మనకి ఇంట్లో ఇంకా పని ఉంది కదా. సో వడలు సుకీలు వేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకనంటే చాలా టెన్షన్ బిజీగా ఉంటాను కాబట్టి. అవి కొంచెం నాకు వడలు ఏంటంటే నాకు చేతుల్లో ఉండవు, జారిపోతూ ఉంటాయి, నేను నూనెలో ఎక్కడ చేయబెట్టేస్తానని భయం. అవి రెండు వేసేటప్పుడు కొంచెం వీడియో అనేది తీయలేదు, కాన్సన్ట్రేషన్గా అవి రెండు వేసాను. అండ్ తర్వాత పూజ అంతా మా హస్బెండ్ అని చెప్పాను కదా, మొత్తం అంతా డెకరేట్ చేసుకునేది కానీ మొత్తం ఆయనేనమాట. నేనైతే పక్కన కూర్చొని ఉంటాను, లేదా వంట కార్యక్రమాలు అవి చేస్తుంటాను. పిల్లలు కూడా ఉన్నారు కదా మధ్యలో, సో వాళ్ళని చూసుకుంటూ ఉంటానన్నమాట. పూజ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయనే చేస్తారనమాట. ఈ నా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏం మారిందంటే, లాస్ట్ ఇయర్ నేను నాకు సంబంధించిన ఏ వస్తువు కూడా దేవుడి దగ్గర పూజలో పెట్టలేకపోయాను.
పరమేశ్వరుడు నంది గుహలో నుంచి లోపలికి పోగా ద్వారమునున్న బాలక విగ్రహం ఉమామహేశ్వరుడి త్రిశూలముచే ఆనుకొని
ఎందుకనంటే లాస్ట్ ఇయర్ మనం ఆవారనమాట, ఏం చేయలే, జస్ట్ యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నాను అంతే తప్ప దాని మీద నాకు ఏం ఇన్కమ్ వచ్చేది కాదు కదా.
పార్వతీదేవి.
సో అందువల్ల అది పెద్దగా చేయలేదన్నమాట. బట్ ఈసారి మనకు ఒక స్పెషాలిటీ ఉంది కదా, మన 1 gram gold jewellery business ఉంది కాబట్టి ఆ బిజినెస్కి సంబంధించిన లెడ్జర్ బుక్ అనేది నేను ఈరోజు గణేష్ పూజలో పెట్టానన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది, మనకి ఒక ఇన్కమ్ సోర్స్ ఉంది. మా పిల్లల్ని ఎవరైనా అడిగారనుకో, మా మమ్మీ ఏం చేస్తుంది అని అంటే ఖాళీగా ఇంట్లో ఉంటుంది అని చెప్పకుండా, సో మా మమ్మీ కూడా ఏదో ఒక చిన్న వర్క్ చేస్తుంది, లేదా మా మమ్మీకి ఓన్ బిజినెస్ ఉంది, ఇంట్లో జ్యువెలరీ బిజినెస్ చేస్తుంది అని చెప్తే అదొక ఆనందం అనమాట. సో మనం కూడా ఎంతో కొంత సపోర్ట్ చేస్తున్నాం ఫ్యామిలీ కోసం అని చెప్పేసి. అట్లని చెప్పి నేనేం పిల్లల్ని పక్కన పెట్టనండి, వాళ్ళని చూసుకుంటూనే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు కదా, సో అట్లాగా వర్క్ బిజినెస్ ఫ్రమ్ హోమ్ అనమాట మంది.
సో మన బిజినెస్ బాగా గ్రోత్ అవ్వాలని నెక్స్ట్ ఇయర్, అంటే మనము లాస్ట్ మంత్ కాకుండా బిఫోర్ జూన్లోనే కదా స్టార్ట్ చేసింది. సో నెక్స్ట్ ఇయర్కి అంతా ఇంకా బాగా గ్రో అవ్వాలి అని చెప్పేసి గణేష్కి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను నేనైతేను. సో మా హస్బెండ్ కూడా అంతే సపోర్ట్ ఇస్తాను అని చెప్పి నాకు మాట ఇచ్చారనమాట. ఇంత బిజీగా మేము పూజ చేసుకొని దండం పెట్టుకుంటూ ఉంటే మావాడు మధ్యలో వచ్చి ఛానల్లో వాడికి నచ్చింది రాలేదంట, మళ్ళీ మార్చు మార్చు అని చెప్పేసి ఒకటే అడుగుతూ ఉన్నాడు అనమాట. సో పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా పూజ అయ్యేటప్పటికే 2-2:30 అయిందండి. ఎప్పుడు స్టార్ట్ చేసామో తెలియదు కానీ అసలు అంటే మార్నింగే స్టార్ట్ చేసాము, కానీ పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి 2 అయిందండి. అసలుకి అప్పటికే నక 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 అంటుంది కడుపు అంతా కూడా, ఎందుకంటే పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, ఆకలి విపరీతంగా ఆకలి వేస్తుంది. తర్వాత పూజ చేసిన అక్షింతలు తల మీద చల్లుకోవాలి కాబట్టి నేను ఆశీర్వాదం తీసుకున్నాను. అండ్ అట్లాగే మా పిల్లలు కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. మనం చేసిన ప్రసాదాలన్నీ కూడా వినాయకుడికి నివేదించేసామన్నమాట. ఇప్పుడు మన అసలు కార్యక్రమం ఉంది, తినడము. బా నిజంగా పొద్దుటి నుంచి తినకుండా ఒక్కసారిగా ఆఫ్టర్నూన్ తింటుంటే ఆహా, ఏం తినాలో అర్థం కాదు, కానీ ఒకటే తినేస్తూ ఉంటాం అనమాట. అట్లా తినడం కూడా కొంచెం కరెక్ట్ కాదు. సరే, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు నేనైతే మా గణేష్ కోసం దండం పెట్టుకున్నాను. అండ్ మీరు కూడా మన బిజినెస్ బాగా జరగాలని చెప్పేసి ఒకసారి ప్లీజ్ దండం పెట్టుకోండి. అండ్ అట్లాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండారో ఇప్పటి వరకు వాళ్ళందరికీ కూడా ఈ ఇయర్ బాగుండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి దేవుడి దగ్గర, నిజం చెప్తున్నాను. సో మీరు అందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే దండం పెట్టుకున్నాను. అండ్ అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు బాగుండరా అని అంటే అలా కాదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఇంకా బాగుంటారనమాట. అండ్ శారీ విషయానికి వస్తే ఇది అమ్మ వరలక్ష్మి వ్రతం రోజు అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిందనమాట, అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇది నా కోసం ఇచ్చేసింది, ఇదే అనమాట శారీ అండ్ వీడియో కూడాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.